రాయచోటి congress party కార్యాలయంలో పార్టీ పట్టణ ప్రెసిడెంట్ ఖాదర్ ఖాన్ సమక్షంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ చీఫ్ సెక్రటరీ అమీర్ బాషా మాట్లాడుతూ congress party ప్రజలలో బలమైన నమ్మకాన్ని కలిగి ఉందని, పార్టీకి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా సేవ చేశారని, ఆయన లేని లోటును ఇప్పుడు ఆయన కుమార్తె వైఎస్ షర్మిల పూర్తి చేస్తున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో congress party తప్పకుండా విజయం సాధిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా congress party చీఫ్ అమీర్ బాషా, పట్టణ ప్రెసిడెంట్ ఖాదర్ ఖాన్, డీసీసీ అధ్యక్షుడు అల్లా బకాస్, డీసీసీ వైస్ ప్రెసిడెంట్ అఫ్రీన్ మరియు మండల అధ్యక్షురాలు నాగలతలు పాల్గొన్నారు.
కూడా నియమించడం జరిగింది. ఊహించినటువంటి దానికంటే కూడా ప్రజల నుంచి విశేషమైన స్పందన మాకు లభిస్తుంది. దీనికి ఎంతగానో మేము సంతోషిస్తున్నాము. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉండేటువంటి అధికార పక్షాలు కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన పార్టీలు కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమైనటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రజాస్వామ్యాన్ని సర్వనాశనం చేస్తున్నాయని చెప్పి ఇంతవరకును కూడా ముఖ్యంగా మైనార్టీ ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఎన్డీఏ బిల్లును వ్యతిరేకించినటువంటి ప్రభుత్వాలైతే ఇవన్నీ కూడా కలిసి తిరిగి మూకుమ్మడిగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మరి వెర్రివాళ్ళం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. దీని అందరినీ కూడా ప్రజలు గమనిస్తూ congress party రాజశేఖర్ రెడ్డి బ్రతికినంత కాలం ఆయన జెండా మోసినటువంటి party Indian National Congress party, హస్తం గుర్తు కోసం ఆయన ప్రచారం చేశారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్గా చెప్పుకునేటువంటి వాళ్ళు ఫ్యాన్ గుర్తుకు ప్రచారం చేస్తున్నారు. మేము తిరిగి మా పార్టీలోకి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి కుమార్తె శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చి పా కాంగ్రెస్ పార్టీని తిరిగి బలోపేతం చేసింది. దీనికి లభించినటువంటి విశేషమైనటువంటి స్పందన కానివ్వండి, మా రాష్ట్ర ఏఐసిసి ఉపాధ్య మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు శ్రీ మాణిక్యం ఠాకూర్ గారు ఏ రీతిగా అయితే కనుక తెలంగాణలో మరి ప్రభుత్వం ఏర్పాటు చేయుటకు ఆయన ఏ రీతిగా అయితే కృషి చేశారో అదే రీతిగా ఈ రాష్ట్రంలో కూడా ఆయన కృషి చేస్తున్నారని, మరి తిరిగి మా పార్టీలో ముందున్నటువంటి ప్రజ మరి అధికార ప్రతినిధులంతేనేమి ముందున్నటువంటి నాయకులందరూ కూడా తిరిగి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ ఓర్వలేని తనాన్ని చూసే ఈ బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, ఉన్నటువంటి లోకల్ పార్టీస్ అన్ని కూడా కలిపి బీజేపీ తొత్తులుగా ఉన్నటువంటి పార్టీలు అన్నీ కూడా కలిపి ఇవాళ మా నేషనల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అకౌంట్లను సీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా హేయమైన చర్య అని చెప్పి అన్నమయ్య డిసిసి తరఫున మేము ఖండిస్తున్నాం. కాబట్టి ప్రజలు దీని అందరినీ కూడా గమనిస్తూ మరి తిరిగి congress party రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ.
ప్రజలందరూ కూడా విషయాన్ని చర్చించుకోవడం ద్వారా, మేము వెళ్తున్నప్పుడు చాలామంది తెలియడం ద్వారా ఈ యొక్క పూర్వ వైభవాన్ని తిరిగి సాధించుకోగలరని చెప్పి సంతృప్తి వ్యక్తం చేస్తూ, ఈ నెల ఇరవై ఆరవ తేదీ మా మేనిఫెస్టో విడుదల కానున్నటువంటి సందర్భంగా ప్రతి ఊరి ఊరు, గ్రామం గ్రామంలో, వాడ వాడలో కూడా తిరిగి చైతన్య పదాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి మీకు అందరికీ కూడా ఈ రీతిగా మేము తెలియజేస్తున్నాం.